ఉమ్.
గేమ్ చేంజర్ చిత్రంలో ఒక సూపర్ డూపర్ సాంగ్ వినిపించింది. ఆ పాటను శ్రేయా ఘోషల్, కార్తీక్లు చాలా అద్భుతంగా ఆలపించారు. ఆ గీతమే ఇది. నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా దిల్లా నా దిన్నా నానా హైరానా ప్రియమైన హైరానా మొదలాయే నాలోనా లలనా నీ వలనా నానా హైరానా అరుదైన హైరానా నెమలీకల పులకింతయి నా చెంపలు నిమిరేనా దానాదీనా ఈ వేళ నీలోనా నాలోనా కనివినని కలవరమే సుమశరమా వందింతలయ్యే నా అందం నువ్వు నా పక్కన ఉంటే వజ్రంలా వెలిగా ఇంకొంచెం నువ్వు నా పక్కన ఉంటే వెయ్యింతలయ్యే నా సుగుణం నువ్వు నా పక్కన ఉంటే మంచోన్నవుతున్నా మరి కొంచెం నువ్వు నా పక్కన ఉంటే నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా దిల్లా నాదిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా దిల్లా నాదిన్నా ఎప్పుడూ లేనే లేని వింతలు ఇప్పుడే చూస్తున్నా గగనాలన్నీ పూల గొడుగులు భువనాలన్నీ పాలమడుగులు కదిలే రంగుల భంగిమలై కనువిందాయను పవనములు ఎవరూ లేనే లేని దీవులు నీకు నాకేనా రోమాలన్నీ నేడు మన ప్రేమకు జెండాలాయే ఏ మాయో మరి ఏమో నరనరము నైలునదాయే తనువేలేని ప్రాణాలు తారాడే ప్రేమల్లో అనగనగా సమయములో తొలి కథగా వందింతలయ్యే నా అందం నువ్వు నా పక్కన ఉంటే వజ్రంలా వెలిగా ఇంకొంచెం నువ్వు నా పక్కన ఉంటే వెయ్యింతలయ్యే నా సుగుణం నువ్వు నా పక్కన ఉంటే, మంచోన్నవుతున్నా మరి కొంచెం నువ్వు నా పక్కన ఉంటే. నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా దిల్లా నాదిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా నాదిరి దిన్నా దిల్లా నాదిన్నా. మిత్రులారా, ఈ మధ్య వచ్చిన సినిమా పాటల్లో అద్భుత సాహిత్యం, అందమైన చిత్రీకరణ, వీణుల విందైన సంగీతం, అపురూపమైన గానం, పునికి పుచ్చుకున్న సినీ గీతం నానా హైరానా, గేమ్ చేంజర్ చిత్రంలోని పాట ఇది. శ్రేయ ఘోషల్ గానమాధుర్యం మీకు తెలుసు. ఆమె పదోచ్చారణ వసంత ఋతు సుమ సుగంధంలో నుండి జాలువారిన ముద్దు ముద్దు పలుకులతో నిండి ఉంటుంది. కొంత ఫాస్ట్ బీట్ అనిపించినప్పటికీ మంచి మెలోడీని తలపిస్తుంది ఈ గీతం. ఏఆర్ రెహమాన్ పరిచయం చేసిన కార్తీక్ తన గానంలో అవిక్రమ పరాక్రమశాలి, యువ ప్రపంచంలో సాటిలేని గాయకుడు. అతని గాత్రాన్ని మనం కొత్త బంగారు లోకంలో విన్నాం. అద్వితీయం, మధురాతి మధురం. ఆయన ఖాతాలో ఇంకొక సుమశరం ఈ పాట, ఈ మధురమైన గీతం. ఈ పాట లిరిక్స్ యువతీ యువకుల భావాలు, ఆలోచనల యొక్క అక్షర రూపం. ఈ గీతకర్త రామజోగయ్య శాస్త్రి గారు. అయితే జోగయ్య శాస్త్రి గారి మీద సిరివెన్నెల గారి ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది. సీతారామ శాస్త్రి గారిని ఆయన గురువుగా భావిస్తారు. సినీ సాహిత్య స్రవంతి లలితమై, సాంద్రమై, గంభీరమై అచ్చ తెలుగు అరవల అలవరసలతో ఉంటుంది సీతారామ శాస్త్రి గారి సాహిత్యం. ఆయన సందేశాత్మక గీతాలు సమాజాన్ని కడిగివేసే, సమాజంలో కొల్లును సమాప్తం చేసే ఉగ్రరూపానికి చెందినటువంటి సాహిత్యం సిరివెన్నెల గారి పాటలలో ఉంటుంది.
ఒక పాట గాయం సినిమాలోది. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవచ్ఛవాన్ని, మారదు లోకం మారదు కాలం. సిరివెన్నెల గారు అందించినటువంటి ప్రేమ కుసుమాలు హృదయ తరంగాలను తాకుతాయి. సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి అలా అవుతుంటే, ఎడారి అంతా నా గుండెల్లో నిటూర్పు సెగలవుతుంటే. ఎంత గొప్ప పాట. సిరివెన్నెల సాహిత్యం లక్ష విలక్షణ సుందర సుకుమార వందితం. జోగయ్య శాస్త్రి గారు క్లాసు మాసు రెండింటిని కలగలిపినటువంటి సాహిత్యాన్ని అందించారు చాలా సినిమా పాటలలో. గేమ్ చేంజర్లోని ఈ పాట మాత్రం కొంత క్లాసికల్ టచ్తో కోమలమైన ప్రేమ బంధం కోసం ఒక మృదు మధురమైన అక్షరాల కూర్పుగా కనప కనపడుతుంది. చాలా నేర్పుతో చేసిన అల్లిక ఈ పాట. తమన్ సంగీతం శాస్త్రి గారి సాహిత్యానికి సౌందర్యానికి మెరుగులు దిద్దింది. శ్రేయా ఘోషల్ కార్తీకులు ఈ గీతాన్ని చాలా ఉచ్చస్థాయికి తీసుకెళ్లారు. అయితే ఇటీవల వచ్చిన పాటలలో చాలా అరుదైన గొప్ప పాట ఈ గీతం. హాయ్ ఫ్రెండ్స్, సాహిత్యంలో మాట్లాడుకుందాం, సంగీతంలో విహరిద్దాం, సుధాగాన లహరిలో తేలిపోదాం. ఎందుకంటే మనం మారం మాత్రం. బాయ్.